పోక్సో చట్టం అనేది పిల్లలపై లైంగిక వేధింపులు నివారించడం కోసం ఏర్పాటు చేయబడ్డ అతి బలమైన చట్టం మధ్యన ఈ కాళ్లూ కూడా పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలతో ఆడపిల్లయినా మగపిల్లైనా లైంగిక వాంఛ అంటే సెక్సువల్ ఇంటెంట్తో వాళ్ళతో అసభ్యంగా మాట్లాడినా ముట్టుకున్న వాళ్ళని చూసిన పలు సెక్షన్ల ప్రకారం మూడు సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు ఈ చట్టంలో ఉన్నాయి చాలా మంది అనుకుంటారు ఈ అన్సేఫ్ టచ్ కేవలం అమ్మాయిలకి మాత్రమే జరుగుతుందని అబ్బాయిలకి జరగదని కానీ అది మన అపోహ మాత్రమే ఈ టచ్ కి అమ్మాయిలు ఎంత శాతం అయితే గురవుతున్నారో అబ్బాయిలు కూడా అంతే శాతం గురవుతున్నారు ఒక్కసారి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత మిగతా కేసుల్లో లాగా ఆ విక్టిం ఫ్యామిలీతో అవుట్ సైడ్ సెటిల్మెంట్ రాజీ కోసం ప్రయత్నించి కేసు క్లోజ్ చేసేద్దాం అనే వాళ్ళకి ఈ మధ్య సుప్రీం కోర్టు ఒక చెక్ పెట్టింది అది కుదరనే కుదరదు ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందే కోర్టుకు వెళ్లాల్సిందే జైలు శిక్ష అనుభవించాల్సిందే కాంటాక్ట్ నాన్ కాంటాక్ట్ కాంటాక్ట్ అంటే మనతోనే ఉంటూ మన ప్రైవేట్ శరీరం పెట్టేదాన్ని అంటే మనతోనే ఉంటారు కానీ మన ప్రైవేట్ పార్క్స్ కాకపోతే

సెక్షన్ ట్వంటీ వన్ ప్రకారం నేరంలోకి వస్తారు వాళ్ళకు కూడా శిక్ష ఉంటుంది వాళ్ళకు కూడా జైలుబెల్లే అవకాశం ఇట్స్ నాట్ యువర్ ఫాల్ట్ ఇది నీ తప్పు కాదు ఎవరైనా మీ శరీర భాగాల్లో తాకితే అది మీ తప్పు కాదు ఇగ్నోరెన్స్ కెనాట్ బి ఎన్ ఎక్స్క్యూజ్ ఈ చట్టం గురించి సెక్షన్ గురించి నాకు తెలియదు అనే కుంటి సరుకులు చెప్పడానికి కుదరదు తెలుసుకోవాలి సో బీ అవేర్ బీ కేర్ఫుల్ ఎస్పેશিয়ালি వెన్ ఇట్ కమ్స్ టు ద చిల్డ్రన్ సో చైల్డ్ సేఫ్టీ హస్ టు బి ఎ నాన్ నెగోషియబుల్ ప్రయారిటీ ఎవరైనా ఒక వెతినికు ప్రమాదం కల్పించడానికి వస్తే వెంటనే SSGT స్టాప్ షౌట్ గో అవై టెల్ వీటిని ఉపయోగించాలి వద్దని చెప్పాలి గట్టిగా అరవాలి తప్పించుకుని వెళ్ళిపోవాలి నమ్మకస్తులకి చెప్పాలి ఇప్పుడు మనం సేఫ్ టచ్ అండ్ టచ్ గురించి తెలుసుకుందాం పోక్సో యాక్ట్లో సెక్షన్ సిక్స్టీన్ పదహారు అనేది ఒక డేంజరస్ బ్లైండ్ స్పాట్ లైంగికంగా వేధించిన వ్యక్తిని ప్రోత్సహించిన వాళ్ళకి సాయం చేసినా దాచిపెట్టిన ఆ సాక్ష్యాలను తారుమారు చేయడానికి ప్రయత్నం చేసినా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ సెక్షన్ ప్రకారం నేరస్తులే సాధారణంగా వీళ్ళలో స్కూల్ హెడ్ మాస్టర్సు ప్రిన్సిపల్సు వార్డెన్లు హాస్పిటల్ యజమాన్యు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ సెక్షన్ పరిధిలోకి వస్తారు లైంగిక వేధింపులు జరిగిన ఎన్ని సంవత్సరాల తర్వాత సరే పోక్సో కేసు ఫైల్ చేయొచ్చు తప్పించుకునే ప్రసక్తే లేదు జాగ్రత్త